మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో నేను నిలబడడానికి ఎక్కువ వయసు ఉంది, 85 ఏళ్ళు ఉన్నాయని ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన పొరపాటు పడతా ఉన్నాడు, నాకు 90 ఏళ్ళు ఉన్నాయి. కాబట్టి ఇన్ని ఏళ్ళు ఉంటేనే పోయి ఎన్నికల్లో నిలబడాలి, లేకపోతే లేదని మన రాజ్యాంగంలో ఎక్కడ కూడా లేదు. మన తమిళనాడు ముఖ్యమంత్రి 92 సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ముఖ్యమంత్రిగా చనిపోయినాడు ఆయన. అద్వానీ గారు 90 ఏళ్లలో ఎంపీగా ఉన్నాడు. దీనికేం ప్రభుత్వము రాజ్యాంగము ఒక అర్హత నిర్ణయించలే, ఎవరు ఇష్టం వచ్చినా కూడా వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి నాకు ఆయన పొరపాటు పడుతున్నాడు, నాకు 85 అని, నాకు 90 ఏళ్ళు, 91 లేకపోతాడా. కాబట్టి ఎవరు ఎన్నికల్లో నిలబడినటువంటి ఇబ్బంది లేదు. జైపాల్ రెడ్డి అని ఆయన కుంటే ఆయన రెండు కర్రలతో నడుస్తూ ఉన్నాడు. ఆయన సెంట్రల్లో చాలా పోస్టులు, మంత్రివర్గంలో చాలా రకాల పోస్టులు అన్నీ చేసినాడు. కుంటివాడు చేస్తాడు, ఒంటి కన్నుడు చేస్తాడు, రకరకాల అందరూ కూడా చేసేదానికి అర్హత ఉంది. ఈరోజు నేను ఆయనకు చెప్తాడా, నేను ఆయన ఇద్దరు నడిచి మైదుకూరికి పోదాం రమ్మా, ఎవరు ముందు పోతారు? ఏమయ్యా రైటేనా? నేను ఆయన నడుచుకుంటా మైదుకూరికి పోదాం, ఎవరు ముందు పోతారు రమ్మా? ఇవన్నీ అనవసరమైనవి మాట్లాడుకోకుండా తన ఓట్ల గురించి మాట్లాడుకుంటే మంచిది. నాకు వయసు, నాతో పని ఏముంది, నేను చెప్తాను మరి మైదుకూరికి వస్తాడు మరి రమ్మని పోదాం. కాబట్టి ఆయన పార్టీని ఆయన ఎట్లా ఓట్లు సంపాదించుకోవాలా, ఆయన పార్టీతో ఎట్లా ఓట్లు సంపాదించుకోవాలని మాట్లాడుకుంటే మంచిది. అంతేగాని నువ్వు ఎన్ని ఏళ్ళు ఉంటే నీకే ఏది నా ఏళ్ళతో పని, దేంతో నువ్వు నాకు పోటీ పడతావు చెప్పు. ఇప్పుడు అడుగు, ఆయన్ని అడుగు ఒకసారి, దేనికి పోటీ పడదామంటాడు? కుస్తీకి సరేనా, నడిచేదానికి సరేనా? ఒక డబ్బు ఒక్క దాంట్లో ఆయనతో పోటీ పడలేను. ఆయన 1000 కోట్ల ఆస్తిపరుడు. నాకు 30 ఎకరాలు 34 ఎకరాల భూమి, ఏదో ఒక కాలేజీ ఉంది, దానితో మా జీవనం జరుగుతుంది. నేను దాన ధర్మాలు చేసేదానికి ప్రజల దగ్గర డబ్బు దోచుకోవడం లే. ప్రజల దగ్గర నువ్వు డబ్బు దోచుకొని దేవాలయాలకు ఇస్తాంటావు, చర్చీలకు ఇస్తాంటావు, మసీదులకు ఇస్తాంటావు. ఇవన్నీ నీ ఆస్తి నువ్వు ఎన్నికల్లో నిలబడేటప్పుడు నీ అఫిడవిట్లో ఎంత ఇచ్చినావు? ఆయన 150 కోట్ల రూపాయలు నా ఆస్తి అని ఆయనే చెప్పి ఇచ్చి తీసుకోండి అని. 150 కోట్ల రూపాయలు ఎట్లొచ్చింది? ఎట్లొచ్చింది చెప్పు, నువ్వు లెక్క చెప్పను. ఇన్కమ్ ట్యాక్స్ కట్టినావా, సేల్ ట్యాక్స్ కట్టినావా, ఏం కట్టినావు?
నువ్వు దోపిడీ కానీ ఒక ఆర్థిక నేరగా నేను విపరీతమైన దోపిడీ చేస్తున్నావు ప్రతి ఒక్క దాంట్లో. ప్రొద్దుటూరు ప్రజలు నేను ఏమనుకుంటున్నారో ఒకసారి నువ్వు ఆలోచించుకో. నిన్ను ఎన్నికల్లో నిన్ను సమాధి కట్టాలని ఉన్నారు. నీ అన్ని అర్హత దేని మీద? మనిషికి అర్హతలు ఉంటాయి. అర్హత ఉందా లేదా అనేది నువ్వు నిరూపించుకో. ఏది అర్హత ఏముంది? కాబట్టి దయచేసి ఆయన బావమరిది నన్ను ఎప్పుడు వయసును గురించి మాట్లాడుకుంటున్నారు. నాకు 90 సంవత్సరాలు పొరపాటు పడుతున్నాడు ఆయన. 90 నుంచి 91 దాటి ఒక 4-5 ఏళ్లకు 100 లేకపోతా అయినా కూడా నువ్వు ఎన్నికల్లో ఉంటా, నిరంతరము పబ్లిక్తో ఉంటా, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం కోసం చేస్తాంట. అవినీతి నీలాంటి అవినీతి దుర్మార్గులను ఎండగడతా. దయచేసి ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఎన్నికల్లో గెలిపిస్తే నిన్ను వెంటాడుతా. నీ అవినీతి అంతా కూడా ఏ అధికారి కానీ ఎవరైనా అవినీతి పరుడు ఉంటే వెంటాడుతా, వెంటాడి వాడిని తొక్కేస్తా. అంతేగాని నువ్వు అవినీతి పరులు నన్ను మాట్లాడే అర్హత నీకు 1% కూడా లేదు.